హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్న శనివారం కదండి, నిన్న పొద్దున అనమాట. ఇంక దేవుడి దగ్గర అయితే పూజ అయితే నేను కాదండి, మా ఆయన కూడా కాదు, మా లడ్డుగాడు చేశాడనమాట. ఇంకా చక్కగాను ఇంకా పూలు అన్నీ కూడా నీట్గా పెట్టేసి, ఇంకా దీపారాధన ఆయిల్, ఇంకా ఒత్తులు వేసేసి, ఇక్కడ కర్పూరం కూడా చేతితో వెలిగించాడు, గమనించారండి. ఇంకా చక్కగా పూజ అయితే చేశాడనమాట. ఇంకా పొద్దున్నే లేచి ఏం చేయాలి మమ్మీ, ఏం చేయాలి మమ్మీ అంటున్నాడు. ఇంకా అక్కడ బట్టలు పెట్టుంటే బట్టల దగ్గరికి వెళ్తా ఉన్నాడు. అవన్నీ నానబెడతానని చెప్పి కొత్త బట్టలు పెట్టున్నాను అనమాట. మిషన్లు అయితే పడవు కదండి అవన్నీను, అవన్నీ చేతితో ఉతుక్కోవాలి. ఇంకా అవైతే ఉన్నాయన్నమాట. ఇంకా వాటి దగ్గరికి వెళ్తా ఉన్నాను నీళ్ళల్లోకి. ఇంక ఇలా కాదని చెప్పి నువ్వు చక్కగా స్నానం చేసి ఇంక దేవుడి దగ్గర దీపారాధన చేసే నానా అన్నాను. ఇంకా స్నానం చేసి ఇదిగోండి ఇలాగ పూలన్నీ పెట్టి ఇంకా చక్కగా దీపారాధన చేసి ఇంక పిలుస్తున్నాడు అనమాట. రా మమ్మీ, రా డాడీ, దండం పెట్టుకుందరని చెప్పి. ఇంక మంచిగా అనిపించింది. కొన్ని మనం అలవాటు చేయాలన్నా కూడా వాళ్ళకే అలవాటు చేసుకోవాలనే ఉద్దేశం ఉంటేనే చేసుకోగలరు కదండి. ఇంకా అలాగనమాట. ఇలా చేస్తూ ఉంటే ఇంకొంచెం చెప్పాలనిపిస్తూ ఉంటుంది. ఇంక నిన్న ఇలాగైతే చక్కగా ఉదయాన్నే పూజ అయితే చేసుకొని ఇంకా టిఫిన్ సంగతికి వస్తారా, ఇదైతే మటుకు ఇడ్లీ పిండితోటే అట్లయితే వేసానండి. మా లడ్డుగాడు లేచిన దగ్గర నుంచి ఏం టిఫినో చెప్పు, ఏం టిఫినో చెప్పు అంటుంటే నేనైతే అసలు చెప్పననమాట. ఎందుకక్క అంటారా, చెప్పాను అనుకోండి ఇడ్లీ పిండితోటి ఇలా వేస్తున్నానని, అమ్మో ఇడ్లీ పిండి నాకు వద్దనేస్తాడు. అదేదైనా తెలియకుండా కానీ చేసి పెడితే ఇంకా చక్కగా తినేస్తాడనమాట. చిన్నప్పుడు కూడా ఇలాగేనండి. అసలుకి పిజ్జా ఇవన్నీ తెచ్చుకొని తింటున్నాం అని చెప్పి పక్కిళ్ళోళ్ళు చిన్నపిల్లోళ్ళు చెప్పేవాళ్ళు అనమాట. మేము పిజ్జా తెచ్చుకొని తిన్నాం, భలే ఉంటుంది లడ్డు, మీ మమ్మీని అడుగు, మీ డాడీని అడుగు, నువ్వు కూడా తెప్పించుకోమని. అప్పుడు ఎంత 6 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఉండేవాడికి. ఇంకా అప్పుడైతే ఏడ్చేవాడు అనమాట, వాళ్ళు తెచ్చుకొని తినేరు నాకు కూడా కావాలని. ఇంకా నేనైతే మటుకు చపాతీ పిండి కలిపేసి, లేకుంటే ఇడ్లీ పిండిని ఇలాగా మందంగా దోశలాగా పోసేసి దాని మీద క్యారెట్ ముక్కలు, ఇంకా ఎర్రగడ్డ అయితే వేసేదాన్ని కాదు, క్యారెట్ ముక్కలు ఇవి పెట్టేదాన్ని. ఇది ఉంటుంది కదా క్యాప్సికమ్, అవి పెట్టేసి ఇంక మూత పెట్టేస్తే పొంగిద్ది కదా అది. ఇంకా పొంగినప్పుడు దాన్ని కట్ చేసి ఇచ్చేదాన్ని అనమాట. ఇదే నాన్న పిజ్జా అంటే ఇంకా నమ్మేసేవాడు వాడు. ఇంకా అలాగా అప్పటి నుంచి ఇంకా అదే గుర్తుపెట్టుకున్నాడు. ఎప్పుడన్నా ఇలాగ దెబ్బరొట్లాగా వేస్తే ఇది పిజ్జా కదా మమ్మీ అంటాడు. అవునరా పిజ్జా నేను, ఇంకా చక్కగా తినేసేరా అంటే ఇంకా తినేస్తాడు అనమాట. నవ్వు వస్తుంది ఒక్కొక్కసారి నాకు. ఇంకా చక్కగా ఇలా ఇడ్లీ పిండితోటే క్యారెట్ ముక్కలు, ఎర్రగడ్డ ముక్కలు వేసేసి ఇంకా చక్కగా అట్లలాగా పోసాను. దీనిలోకి చట్నీ ఏం అవసరం లేదండి. మాకైతే మటుకు మేము ఊరగాయ ఉంటుంది కదా, ఆ ఊరగాయ దెబ్బ కొంచెం పెట్టేసుకొని, మొన్న పెట్టిన ఊరగాయ ఉంది అదైతే నంచుకొని తినేస్తామన్నమాట. చక్కగా ఉంటుంది. కొంచెం మరిగిన్ని ముక్కలు, ఉల్లిపాయ, అదే ఎర్రగడ్డ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసుకొని కొంచెం నూనె వేసేసి మూత అయితే పెట్టాలి ఖచ్చితంగాను. ఎందుకంటే ఇడ్లీ పిండి కదండి, ఉడకడం కొంచెం కష్టం అనమాట.
పిండి పిండిగానే ఉండిపోయిద్ది. హైలో పెడితే మాడిపోయిద్ది. ఇంకా అలా ఉంటుందన్నమాట. ఇంకా అలాగైతే చక్కగా చేసేసి ఇదిగోండి ఊరగాయ వేసేసి ఫస్ట్ మా లడ్డుగాడికే ఇచ్చానమాట టిఫిన్ అయితే మటుకు. ఇంకా వంట సంగతి అయితే తర్వాత చేయాలన్నమాట. నిన్నైతే మటుకు మా వారికి డ్యూటీ లేదనమాట, ఆఫ్ అనమాట. ఇంక ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా రాత్రి వచ్చేసరికి కూడా లేట్ అయిపోయింది, 10:30 అలా అయిపోయిందనమాట. వేరే డ్యూటీలు వేస్తుంటే. ఇంక నిన్నైతే సెలవ, ఇంక లేటుగా వంట చేద్దామని చెప్పి ముందైతే బియ్యం కడిగి పెట్టేసి ఇంక ఇదిగోండి కందిపప్పు అయితే నానబెట్టాను. పప్పులు చేద్దామని టమాటాలు అవన్నీ వేసేసి ఇంకా పల్చగా పప్పులుసు అయితే చేద్దామని చెప్పి పెట్టాను. దాంట్లో కొంచెం అరటికాయ తాలింపు నంచుకునేదానికని చెప్పి, అది మా లడ్డుగాడికి ఇష్టం అనమాట. ఇంకా చక్కగా చేద్దామని చెప్పి ఇంక ఇలాగా నిదానంగా చేస్తున్నాను. ఉదయాన్నే వంట ఉంటే హడావిడి హడావిడిగా చేసేస్తానమాట. ఇంకా తాలింపు అలాంటిది టైం సెట్ అవ్వదని చెప్పి వడియాలు వేపించి ఇంకా లంచ్ బాక్స్లో పెట్టేస్తాను. ఇలాగా మధ్యాహ్నం నుంచి వంట చేసే పని అయితే ఇంకా తాలింపు ఏదో ఒకటి కొంచెం నిదానంగా చేస్తానన్నమాట. టిఫిన్ కూడా లేటుగా తిన్నాం కాబట్టి ఇంకా భోజనం అంటారా ఇంకో 1:30 2 కూడా అయిపోయిద్ది. ఇంక ఈ సెలవుల్లో అంతేనండి, టయానికంటూ తినడం ఏమీ ఉండదన్నమాట. ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు తినడమేను. ఇంకా చక్కగా ఇలా కోసేసి అరటికాయని పక్కన పెట్టేసి ఇంకా పప్పులుసులోకి ఒత్తిగా కరివేపాకు, ఇంకా ఇదిగో ఆవాలు జీలకర్ర ఇవి వేసి తిరగమాత పెట్టేసి లాస్ట్లో కూడా కొంచెం పచ్చి కరివేపాకు వేసేసి కలిపెడితే పప్పులుసు అనేది భలే వాసన వస్తుందండి, ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా అరటికాయ కట్ చేశాను కదా, చేసిన వెంటనే ఫ్రై చేస్తే అతుక్కుపోయిద్ది ముక్కలు. కొంచెం అలాగా ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టేసి ఇంకా ఫ్రై చేశానంటే ఇంకా చక్కగా వస్తాయి, ఒకదానికొకటి అంటుకోకుండా చిప్స్ లాగా ఉంటుంది కదా. ఇంకా అలా కొంచెం పెద్ద ముక్కలు కోస్తాను, బాగా వస్తుంది. ఇంకా పప్పులుసు ఊరగాయ ఈ అరటికాయ తాలింపు పెట్టుకొని చక్కగా తినేసాము. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.